बहुत अच्छा चल रहा है जो आए अच्छा बहुत क्या वो मासा उम्मा काउंसलर ने सब पूछते हैं, क्या पानी है करंट का सभी पूछती है उम्मा।
క్యా కుछ ప్రాబ్లమ్ హై ఇధర్? రైట్, బాగా చూసుకుంటాడు కదా. రైట్, పోయేస్తా.
और तुम लोग अच्छे मिले मासा।
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుంది ఇక్కడంతా మీకు? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడంతా, బాగుందా మీకు? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నావా? ఏందిరా ఇంత కప్పు పట్టుకున్నావు, ఏం కప్పు అది? గెలుచుకున్నావా? ఎట్లుందమ్మా ఇక్కడంతా బాగానే ఉంది కదా, ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నావా? హలో హాయ్, హాలిడేసా స్టార్ట్ అయినాయి మీకు హాలిడేస్? ఏం చేస్తున్నారు హాలిడేస్లో? ఏంది ఆడుకునేది? ఇల్లు ఊడ్చు తుడిచాలా, మర్చిపోవద్దు సరేనా? తిప్పలు పడితే లేకపోతే బాగా రోజు పట్టుకున్నావు, బాగా గట్టి పట్టుకోదాన్ని, గట్టి పట్టుకో. పడా చూడు, నీ నేను అందుకే కొడతాను నిన్ను. రోజు పొద్దున్నే ఊడ్చి తుడిచాలా ఇల్లు, ఓకేనా? చేయవా? ఆహా, బాయ్. హాయ్ రా, ఎట్లున్నావు? బాగున్నావా? ఏమ్మా బాగున్నావా? ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? టెన్త్ అయిపోయింది, చదువుతున్నావు ఇప్పుడు. Very good, good luck. Holiday start అయినాయా? బాగా పాస్ అయినావా లేదా?
ఇక్కడ ఇట్లా
మీ సంద అయిపోతుందా? మళ్ళీ అటు రావచ్చా?
లేనా ఇట్లా మళ్ళీ రావాలి.
ఎనికి వచ్చేదేనా?
Good evening.
Good evening. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుంది ఇడంతా? నీళ్ళు గిళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏందమ్మా
పెన్షన్, కొత్త పెన్షన్
ఈసారి వచ్చినప్పుడు ప్రభుత్వం వదిలినప్పుడు ఎక్కించుకోండి. జూన్ పైన వదులుతారు ప్రభుత్వం. సర్టిఫికేట్ తెచ్చుకున్నావా? డెత్ సర్టిఫికేట్ ఈసారి ఎక్కించుకోండి వస్తే.
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి హస్బెండ్ డెత్ అయిపోయిన పెన్షన్ నెక్స్ట్ మంత్ ఇస్తున్నారు నా అంతే. కానీ ముందు eight months back, ten months back అయితే ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవాల్సి వస్తుంది.
లేదంటే ఇమీడియట్ షిఫ్ట్ చేస్తున్నారు కదా.
ఇమీడియట్ షిఫ్ట్ చేస్తున్నారు ఇప్పుడైతే.
ఇట్లనా ఇట్లనా టీ పోయాల్సి వస్తుందని దానుకున్నా ఉంటా, మా టీ అయినాక వచ్చినా ఉంటా. ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నావా? ఏమడుగుతున్నావు చెప్పు. చెప్పు ఏదో ఒకటి చెప్పవా మాటలు. హాలిడే స్టార్ట్ అయినాయా? హాలిడే స్టార్ట్ అయినాయా లేదా? మాట్లాడవా నువ్వు? మాట్లాడవు నువ్వు నాతో? ఏమ్మా అంత బాగుంది కదా? కేసేమ్మా ఇద్దరు పూరా సబ్ ఠీక్ ఠాకేనా?
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం ఈడ కూర్చోన్నావు?
హెల్త్
అంతేనా? ఇంకా క్యామా కేసేవో ఎట్లుంది ఇక్కడంతా? నీళ్ళు గీళ్ళని బాగా వస్తున్నాయా మీకు?
अच्छा है मैम.
ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమైంది, ఏమి పెన్షన్ ఏమి?
పెన్షన్ హౌస్ ఎక్కువ ఉంది మాది.
అట్లనా? మళ్ళీ ఇల్లుంటే రాదు.
मैं बोलूँ लो ये कर को.
ఏం చేద్దాం చెప్పు?
ఇవి రెండు ఉన్నాయన్న తన మీద, రెండు ఇల్లులు చెప్పినా అన్న, స్ప్లిట్ చేయిస్తాను నేను కార్డు.
ఏమైనా చేయొచ్చా? సరే చూడు, ప్రయత్నం చేద్దాంలే, కానీ రాదనుకొని ప్రయత్నం చేద్దాం, వచ్చిందంటే మంచిదే.
ప్రాపర్టీస్ అయితే అందరు ప్రాపర్టీస్ ఉన్న వాళ్ళే అడుగుతున్నారు అన్న.
ఏమ్మా కేశవ్ బాగున్నావా?
అందరు సైడ్ బాడినా కనబడ్డల్లా.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇడంతా మీకు? బాగానే ఉందా? నీళ్ళు గీళ్ళని బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా?
ఏం లేదు, కాకపోతే స్మెల్ వస్తున్నాయి నీళ్ళు, బ్యాడ్ స్మెల్ వస్తున్నాయి.
ఏమి స్మెల్? ఎప్పుడు మీకు వచ్చేది నీళ్ళు?
మార్నింగ్ వస్తుంది.
రేపు వస్తాయా? ఈడే ఉన్నాడు కదా, ఒకసారి చెక్ చేయండి.
ఒకసారి పైప్ లైన్ మార్చినాం సార్. రేపు
ఎప్పుడు మార్చినారు? ఎన్ని రోజులైంది మార్చి?
రెండు రోజులు అయింది.
రెండు రోజులు అయిందా? సరే చెక్ చేయండి, మళ్ళీ రేపు వచ్చినప్పుడు ఒకసారి చూసి చెక్ చేయండి.
రేపు.
మీరు కూడా రండి అమ్మా ఒకసారి.
మామూలుగా అయితే అన్న, మామూలుగా ఒక
రేపు ఎప్పుడు వాటర్ ఏ టైంకి వచ్చేది మనకి? పొద్దున్నే కదా,
మార్నింగ్ వస్తుంది, ఆఫ్టర్నూన్ వస్తుంది.
చెక్ చేయండి ఒకసారి. ఇట్లా పోదామా?
ఇది కానీ అట్లా పోయి
ఇది మళ్ళీ తిరిగి వచ్చేదే కదా ఇది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.